శ్రీమాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై మూడు నవంబర్ ఇరవై తొమ్మిది బుధవారం తులా రాశి ఫలితాలను చూద్దాం. మీరు ఇలాగే ప్రతిరోజు తులా రాశి ఫలితాలను తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోను ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే నవంబర్ ఇరవై తొమ్మిది బుధవారం తులా రాశి వారికి సంబంధించి కొన్ని వ్యవహారాలలో స్వల్ప ఆటంకాలు తప్పవు. ఆర్థిక సమస్యలు వలన నూతన రుణాలు చేయవలసి వస్తుంది. ఆకస్మికంగా నిర్ణయాలు మార్చుకోవడం మంచిది కాదు. దైవ సేవా కార్యక్రమాలలో ఉత్సాహంగా పాల్గొంటారు. వ్యాపార ఉద్యోగాలలో అకారణ వివాదాలు కలుగుతాయి. దైవ కార్యక్రమాలపై దృష్టి సారిస్తారు. ఈరోజు మీకు కలిసి వచ్చే సంఖ్య ఎనిమిది. ఈరోజు మీకు కలిసి వచ్చే రంగు నలుపు మరియు నీలం. ఈరోజు మీకు దక్షిణ దిక్కు ప్రయాణాలు మంచివి కావు.